Manasa tv news కి స్వాగతం. సీతాఫలమండి రాజరాజేశ్వరి రెసిడెన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక మండపం ఘనంగా నిర్వహించారు. వినాయక చవితి సందర్భంగా గణనాథుడికి రెసిడెన్స్ అసోసియేషన్ మెంబర్స్ అత్యంత భక్తి భావంతో కాలనీ వాసులు పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ మెంబర్స్ మాట్లాడుతూ మా ఈ కాలనీలో మూడవ సంవత్సరాల నుండి గణనాథుని ఉత్సవాలు మరియు అన్నదానం నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి colony president R Raja Sundaram, vice president Hanumantharao, general secretary Rajesh, treasurer Ashok Kumar, executive member Praveen Reddy, Shrimati Prayaga, Shrimati Umarani, Swathi, Ratnamala, పలువురు ప్రముఖులు, బస్తీవాసులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి రాజాలింగం.
ఒక్క నిమిషం వర్షిణి, తొందరగా తొందర.
ఆంటీ కనిపిస్తలే, కనిపిస్తలేదంట ఆంటీ. ఇంకా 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 నాకు వస్తలేదు. తిన్నరా?
ఇక్కడ విఎం రాజరాజేశ్వరి అపార్ట్మెంట్లో మూడు సంవత్సరాల నుంచి మేము ఇది కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ గణేష ఉత్సవాలలో మేము ప్రారంభించి మూడు సంవత్సరాలు అయినప్పటికీ ముప్పై సంవత్సరాల కలిసినంత ప్రేమగా మా అపార్ట్మెంట్ వాసులందరం కలిసి జీవిస్తున్నాము. ఈ సంతోషము ఎల్లకాలం ఉండాలని ఆ గణేశుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను. మీ విలువైన సమయాన్ని వెచ్చించి మా అపార్ట్మెంట్కి వచ్చినందుకు మీకు కూడా మాకు మీడియా వాళ్ళకి thanks చెప్తున్నాను. ఐదు రోజులు పెడుతున్నాము. ఇంకా మేము చాలా అభివృద్ధి చెందినప్పుడు మళ్ళీ ఇంకా పెంచుకుంటూ పోతాము. ఇంకా కార్యక్రమాలు ఇంకా ఎక్కువ నిర్వహించాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఆ గణేశుణ్ణి ప్రార్థిస్తున్నాం.
ఇది సీతాఫల మండి, సీతాఫల మండిలో ఉంటున్నాం మేము. నా పేరు రత్నమాల. ఈ జోషి కాంపౌండ్లో మేము ఒక త్రీ మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడి యొక్క ఉత్సవాలు చేసుకోవడం అనేది జరుగుతుంది. గణేష్ పూజ జనరల్గా మనం ఏ కార్యక్రమం ప్రారంభించినా వినాయకుడితోటి మనం మొదలుపెట్టడం అనేది మన హిందూ సాంప్రదాయం. సో ఆ ప్రకారంగా ఇక్కడ మేము కూడా చాలా ఉత్సాహంగా చేసుకుంటాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ, మిగతా కమిటీ సభ్యులు అందరూ కూడా చాలా ఉత్సాహవంతులైన వాళ్ళు. వాళ్ళందరి యొక్క ప్రోత్సాహ తోటి, సహకారాలతో, అలాగే మా యొక్క అపార్ట్మెంట్లో ఉండే లేడీస్ అందరూ కూడా చాలా యాక్టివ్ మెంబర్స్. సో అందరం కలిసి చాలా ఆడుతూ పాడుతూ ఉత్సాహంగా ఒకే మాట మీద మేము ఈ పండుగ జరుపుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ప్రస్తుతానికి మేమైతే ఇక్కడ ఐదు రోజులు జరుపుతున్నాం. జనరల్గా గణేష్కి మూడు రోజులు కానీ ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు ఉంటాం. అందుకే మనం గణేష్ నవరాత్రి అని మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అమ్మవారికైనా సరే నవ సంఖ్య మనకి చాలా ప్రధానమైంది కాబట్టి ఎక్కడ తీసుకున్నా నవరాత్రులు జరుగుతాయి. మేము కొత్తగా మొదలుపెట్టాం కాబట్టి ప్రస్తుతానికి ఐదు రోజులు జరుపుకుంటున్నాం. కానీ ఇక్కడ అందరూ కూడా చాలా ఉత్సాహంగా భక్తిభావంతో పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీరు వచ్చి మాకు అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్సుమాంజలి.
ఆర్ఆర్ రెసిడెన్సీ మా అసోసియేషన్ యొక్క గత మూడు సంవత్సరాల నుంచి ఈ గణేష్ ఉత్సవ కార్యక్రమం చేపడుతున్నాము. ఈ ప్రతి సంవత్సరంకి వచ్చేసి ఇంకా గ్రాండ్గా చేయాలని ఉద్దేశంతో సంప్రదింపులు జరిపించుకొని ఇంకా డే బై డే సంవత్సరం సంవత్సరానికి ఇంకొకటి ఇంప్రూవ్మెంట్ చేస్తూ యూనిటీ కానీ అన్ని విషయాలను చర్చించుకుంటూ అందరూ హ్యాపీగా ఉండేటట్టు ఒక యూనిటీని డెవలప్ చేసుకుంటూ ఇది కార్యక్రమం ప్రతి సంవత్సరం కొనసాగిస్తుంది. ధన్యవాదాలు.
అన్ని విఘ్నాలను తొలగించేటువంటి ఈ వినాయక చవితి పండగ సందర్భంగా విఎం రాజరాజేశ్వరి రెసిడెన్సీ మా కుటుంబ సభ్యులందరం, ఈ రె- రెసిడెన్సీలో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యులు ఒక మంచి కోఆర్డినేషన్తో, మంచి స- స- సంప్రదింపులతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి నిర్విఘ్నంగా కొనసాగించుకుంటున్నాం. సర్వకార్యేషు సర్వదా అన్న పదానికి మేము ఖచ్చితంగా మాకు ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు మా యందున్నాయని మేము ప్రగాఢంగా నమ్ముతూ ఆ దేవుడి యొక్క ఆశీస్సులు మా అందరికీ, మీ అందరికీ, అందరికీ ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. శుభవంతు.